క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యోబు రాసిన పత్రిక 22వ అధ్యాయము 27వ వచనం చూసినట్లయితే, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా ఒక ప్రార్థన అంశం నిమిత్తం మీరు ప్రార్థన చేస్తున్నారేమో, కానీ దేవుడు ఈ రోజున ఈ వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. ఇక్కడ చూసినట్లయితే, యోనా యొక్క భక్తిని చూసినట్లయితే, దేవుడు ఒక స్థలానికి వెళ్ళమంటే మరొక స్థలానికి వెళ్ళి ఉన్నప్పటికీ కూడా, చేప కడుపులో ఉండి ప్రార్థన చేసినప్పటికీ కూడా, దేవుడు ఆ యొక్క ప్రార్థన విని ఆ యొక్క మరణ శాస్త్రం నుంచి, మరణ అంచుల్లో నుంచి కూడా దేవుడు సముద్రపు అడుగున ఉంటున్న ఆ యొక్క యోనా చేప కడుపులో ఉన్న వ్యక్తి కూడా ప్రార్థన విని దేవుడు ఆ యొక్క వ్యక్తిని రక్షించి ఉన్నాడు. అదే విధంగానే మనము చేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థనలు కూడా దేవుడు వింటున్నాడు. కొన్నిసార్లు నీ యొక్క సమస్యలు చెప్తే ఇతరులకి వింటారు, నేను ఉంటానని చెప్తారు. కానీ అయితే దేవుడు మాత్రము వాళ్ళైనా ఒకసారి మర్చిపోవచ్చేమో, సహాయం చేస్తాము. దేవుడు మరవని దేవుడు అనమాట. నిన్న నేడు నిరంతరం ఉంటున్న దేవుడు. నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క విషయం ఏంది కానీ, గర్భఫల విషయంలో ఏంది కానీ, ఉద్యోగం విషయంలో ఏంది కానీ, కుటుంబంలో రక్షణ లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నట్టు ఆ యొక్క రక్షణ నిమిత్తం మీరు ప్రార్థన చేస్తున్నారేమో, ఆ యొక్క రక్షణ నిమిత్తం కానీ ఏ యొక్క ప్రార్థన చేస్తున్నారు, దేవునికి చిత్తానుసారంగా ఈ రోజునే అది జరుగునుగాక అని ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా మీరు చేసిన ప్రతి ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు. దేవుని యొక్క చిత్తానుసారంగా జవాబు వస్తుందని ప్రభువు పేరట మనవి చేస్తూ, ఈ యొక్క రోజున దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్టు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన యొక్క రోజుని, సమయాన్ని బట్టి మీకు స్తోత్రం. మీ యొక్క ఊపిరిని బట్టి మీకు స్తోత్రం. పనిలో, ప్రయాణంలో మీరు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి, ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికినైనా మీరే తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి ప్రార్థనకునైనా స్థానసమ జవాబులు దయచేయండి. కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసు క్రీస్తు నామములో God bless you. Amen.